దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలము దేవుని మాట కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహించే దేవుని వాగ్దానము యెహెజ్కేలు ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనము. భూమి మీద మనుషులను పశువులను విస్తరింపజేసేదను, అవి విస్తరించి అభివృద్ధి నందును, పూర్వం ఉన్నట్లు మిమ్మును నివాస స్థలముగా చేసి మునుపటి కంటే అధికమైన మేలులు మీకు కలుగజేసేదను, అప్పుడు నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. దేవునికి మహిమ కలుగునుగాక. చూడండి, మునపటి కంటే అత్యధికమైన మేలులు దేవుడు మనందరికీ కూడా అనుగ్రహించునుగాక. అందుకే ఇక్కడ అంటాడు చూడండి, నేను మీకు ఈ మేలు అనుగ్రహించిన తర్వాత నేనే యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు అంటాడు. నేను అందుకే చెప్తాను చూడండి, గతించిన దినాలన్నిటిలో కూడా నువ్వు ఏ రీతిగా ప్రభు దగ్గర ప్రార్థిస్తూ ఏదైతే నువ్వు తన ఆజ్ఞలు నెరవేరుస్తూ ఆయన నువ్వు నమ్మకంగా ఉన్నావో, దేవుడు ఎప్పుడూ కూడా తన వారిని విడిచిపెట్టేటివాడు కాదంటాను. అందుకే చూడండి అంటున్నాడు ఆయన, నీకు మునుపటి కంటే అత్యధికమైన మేలులు నేను అనుగ్రహిస్తాను అంటున్నాడు. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్తున్నాడు, నేనే యెహోవానై ఉన్నానని, అంటే నేను నీ దేవుణ్ణై ఉన్నానని నువ్వు తెలుసుకుందువు అంటాడు. ఎందుకంటే ఒక విషయం మీరు గమనించండి, చాలా సందర్భాల్లో మనం ఎంతగా పరిశుద్ధంగా పరిశుద్ధతలో దేవుని దగ్గర ఉన్నా మనకు కొన్ని కొన్ని సందర్భాలు అనిపిస్తుంది, ఎందుకు దేవా నా కష్టాల నుంచి, నా దుఃఖాల నుంచి, నా శ్రమల నుంచి నువ్వు ఎందుకు విడిపించట్లేదు, అసలు ఏంటి నీ పరిస్థితి, నా పరిస్థితి ఏంటి, నువ్వు ఎందుకు నా గురించి ఆలోచించట్లేదు అనిపిస్తూ ఉంటది. అయితే ఇక్కడ దేవుడు అంటున్నాడు కదా, మునుపటి కంటే అత్యధికమైన మేలులు నీకు ఇచ్చి నేనే యెహోవానని నువ్వు తెలుసుకుంటావు అన్నాడు. అంటే చూడండి, ఈ రోజు వరకు నువ్వు అనుకుంటున్నావు కదా, కానీ దేవుడు అంటున్నాడు ఈ ఉదయం నేనంటే ఏంటో నువ్వు తెలుసుకోబోతున్నావు. ఎందుకంటే అధికమైన మేలులు, అధికమైన ఆశీర్వాదాలు నేను నీకు అనుగ్రహించి నిన్ను విస్తరింపజేసి నీ చేతి పనుల్లో విస్తరణ చూస్తావు, నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, అన్ని విషయాలలో, అన్ని రంగాలలో దేవుడిని విస్తరిస్తాడు ఆయన నామంలో. విస్తరించడమే కాదు, మునుపటి కంటే అధికమైన మేలులు మనందరికీ అనుగ్రహిస్తాడు. ఈ నిజంగా నా దేవుడు నా పక్షాన్ని ఇంత గొప్ప కార్యం చేసి ఉన్నాడని మీరందరూ కూడా ఈ ఉదయం తెలుసుకోబోతున్నారు. దాని కొరకు దేవుడు అద్భుతమైన కార్యము మన ఎడల ఆయన జరిగించబోతూ ఉన్నాడు. ఆమేన్. ప్రార్థన చేద్దాం. దేవా, నీ వందనాలు. ఎంతమంది అయితే నీ మీద ఆశపడి ఉన్నారో మునుపటి కంటే ప్రభు రెట్టింపు మేలులు, అలాగే ప్రభు అనేక రంగాలలో, వ్యాపారాల్లో, ఉద్యోగాల్లో వారి చేతి పనులు ఎవరైతే విస్తరణ కోరుకుంటున్నారో అన్ని విషయాలు విస్తరించబడి నీ బిడ్డలు యేసు నామములో ఆశీర్వదింపబడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.